చెప్పాలి ముందు మా ఆవిడ ఇటు నుంచో.
మాట్లాడు మాట్లాడు.
ఏమని నేను చెప్పలేను.
చెప్పు. ఎటు నుంచి ఎటు నుంచో శాఖ ఇటు నుంచో.
మీరు కలిసానని చెప్పాలి.
అదే అదే. హాయ్ ఫ్రెండ్స్, నేను మీ బ్రహ్మయ్య తమిర్చి. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? నేనైతే బాగున్నాను, మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుతున్నాను. ఈరోజు అయితే మన యొక్క ఫ్రెండ్, YouTube friend, subscriber పల్లెటూరు అమ్మాయి 55 రచన గారి దగ్గరికి అయితే మనం రావడం జరిగింది.
పల్లెటూరు.
ఇది ఎక్కడంటే ఓల్డ్ పశ్చిమ గోదావరి జిల్లా గోపాలపురం మండలం సంజీవపురం గ్రామ పంచాయతీలో ఉన్నటువంటి ఈ పల్లెటూరు అమ్మాయి 55 రచన అనే ఆవిడ దగ్గరికి రావడం జరిగింది. చూస్తున్నారుగా మిత్రులారా, సంజీవపురం యొక్క గ్రామ స్వరూపం. ఈ సంజీవపురం గ్రామంలోనే ఈ పల్లెటూరు అమ్మాయి 55 అనే రచన గారు నివాసం ఉంటున్నటువంటి గ్రామం. ఈ గ్రామం యొక్క పూర్తి స్వరూపాన్ని కూడా మీకు చూపించబోతున్నా, చూడండి మిత్రులారా. పిల్లల మధ్యలో ఉంటున్నారు.
అసలు ఎలా కనిపిస్తుంది చీకట్లో.
బాగానే ఉంది.
హాయ్ ఫ్రెండ్స్, నేను మీ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? నేనైతే బాగున్నాను, మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే ఆశిస్తున్నాను మిత్రులారా. ఈరోజు మీకు ఒక సర్ప్రైజ్ ఏంటంటే, మాకు ఎంతో సుపరిచితురాలు, ఆప్తులైనటువంటి పల్లెటూరు అమ్మాయి 55 అనే రచనా గారి దగ్గరికి అయితే మేము ఈరోజు రావడం జరిగింది. ఈ ప్రదేశం ఎక్కడంటే పాత పశ్చిమ గోదావరి జిల్లా గోపాలపురం నియోజకవర్గం గోపాలపురం మండలం సంజీవపురం గ్రామ పంచాయతీ సంబంధించినటువంటి ఈ గ్రామంలో ఈ రచనా గారి నివాసం అయితే ఉంటున్నారు. ఈవిడిని ఈ రోజు కలుసుకోవడం చాలా శుభ సంతోషకరంగా మేము భావిస్తూ ఆవిడని కూడా మన ఛానల్ ద్వారా మీకు తెలియపరచాలని మనస్ఫూర్తిగా అయితే వీడియో చేస్తున్నా. ఆవిడ మాటల్లోనే 2 నిమిషాలు మీతో షేర్ చేసుకుంటారని తెలియజేస్తూ చూడండి మిత్రులారా.
హాయ్ అండి, ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను మీ పల్లెటూరు అమ్మాయిని. అందరికి కాకపోయినా కొంతమందికైనా తెలిసే ఉంటాను. ఓకేనండి. సార్ అయితే నాకు ఇంతకు ముందే పరిచయం అండి. మా ఇంటికి ఇంతకు ముందు కూడా కలవడానికి, పలకరించడానికి వచ్చారు. మళ్ళీ వచ్చినందుకు నాకైతే చాలా హ్యాపీగా ఉందండి. సార్ ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, సపోర్ట్ చేయండి. ఓకేనండి. నాకు కూడా చాలా చాలా హ్యాపీగా ఉందండి సార్ కలవడం, వచ్చి అనుకోకుండా మా ఊరు రావడం, నన్ను కలవడం. I'm so happy అండి. ఓకేనండి.
ఎందుకంటే పల్లెటూరు అమ్మాయి 55 అనే రచన గారిని మీరందరూ ఆదరిస్తున్న రీతిగా ఆవిడ మరింత ఉన్నతమైన స్థానాల్లో ఆ యూట్యూబ్ ఛానల్లో ముందుకు వెళ్ళాలని మనస్ఫూర్తిగా కోరుకుందాం మిత్రులారా. ఇట్లాంటి వాళ్ళందరికీ మనం వంతుగా సహకారం అంటే ఏంటి, ఒక సబ్స్క్రైబ్ చేసి సహకారాన్ని అందిస్తే వాళ్ళు మరింత మందికి ముందుకు చేరి మరింత మందికి సహాయ సహకారాలు అందించడానికి కూడా ఒక అవకాశంగా మనం భావిస్తూ ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరు కూడా తప్పనిసరిగా సబ్స్క్రైబ్ చేసుకుని మేలు పొందాలని కోరుకుంటూ ఈ అవకాశాన్ని మనకు కల్పించినటువంటి పల్లెటూరు అమ్మాయి 55 రచన గారికి మరొకసారి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ thank you, thank you so much.
Okay అండి.
Thank you. సరే.